మీరు ఆ మంత్రిత్వ శాఖను మీ దగ్గర పెట్టుకున్నారు, ల్యాండ్ ఆర్డర్ సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి ఇవాళ పార్టీ ఆఫీసులకు పోయారు. పార్టీ ఆఫీసుల కంటే ఎవరు పార్టీ ఆఫీస్ అయినా, నేను పార్టీ ఆఫీస్ పలానా అని కూడా మాట్లాడతాను నేనండి, నాకు అవసరం కూడా లేదు. విషయం ఏంటి అని అంటే ఇలా నేనేమంటా, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అనుకుందాం, కాంగ్రెస్ ఆఫీ పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగింది అని, అరే బీజేపీ మీద జరుగుతుంది, ఎల్లుండి బీఆర్ఎస్ మీద జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద జరుగుతుంది. ఆఫీసులు పోయినాయి, తర్వాత ఇళ్ళల్లో పోయి కొట్టుకోవాలన్నా వీళ్ళు ఇక కార్యకర్తలు. అరే ఫస్ట్ కార్యకర్తలు తెలుసుకోవాలి. నేను ఇందాకనే చెప్పిన, తెలివి తక్కువలారా కార్యకర్తలారా, అన్ని పార్టీల కార్యకర్తలారా, తెలివి తక్కువలారా, ఏ ఎమ్మెల్యే అయినా వారి అపోజిట్ ఎమ్మెల్యేలో ఇంటికి పోయి కొట్టిండా? ఏ ఎమ్మెల్యే అయినా అపోజిట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి దాడి చేసిండా? కార్యకర్తలు ఎందుకంటే బట్టలు చింపుకుంటారు, పనికిరాని వ్యవహారం అయితే. ఎవడాన్ని జైల్లో వేసేది మిమ్మల్ని, బాధపడేది మీ కుటుంబాలు, ఇబ్బంది పడేది మీ కుటుంబాలు, కాలో రెక్కో ఇరిగితే మీది. ఎందుకు వచ్చిన పెంట ఇదంతా? ఎందుకు వచ్చిన అవసరం? ఏం అవసరం ఉన్నది నీకు? ఓ పది రూపాయలు వస్తాయా? లేకపోతే నీ జీవితం మారుతుందా? ఏదో వాడు ఇచ్చేటటువంటి నయానికి భయానికి నువ్వు బో భుజాలు వేసుకొని తరుముకొని ఇట్లా పోయి బండ్ల మీద పోయి గులగొట్టినంత మాత్రాన ఆడ ఎవరికి నష్టం ఉండదు. మా అంటే కుర్చీలు ఎరిగినాయి, కుర్చీలు కొత్త కుర్చీలు తెచ్చుకుంటారు, ఫోటో బీకేసారు, మళ్ళీ కొత్త కొత్త పురాన్ని కట్టుకుంటారు. కానీ కేసు అయితే అంత ఈజీగానేనా అండి? అంత ఈజీగానైనా కేసు పోయేది? నువ్వు జైల్లో పోతే, నువ్వు జైల్లో ఎత్తే, నిన్ను అరెస్ట్ చేసి జైల్లో ఎత్తే మీ భార్య, మీ పిల్లలు, మీ అమ్మ, మీ తల్లిదండ్రులు బాధపడేది ఇంతేనా? కొంచెమే బాధ ఉంటుందా? ఆ కుర్చీ ఇరిగినంత బాధేనా? ఆ ఫోటో చిరిగినంత బాధేనా? కాదు కదా. ఆలోచన చేయాలి. ఆలోచన చేసి నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఈ పార్టీల నాయ పార్టీలల్లో ఉండి పార్టీల పార్టీ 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 అని పెట్టుకొని ఉన్నావు అనుకో, చివరికి నీ పార్టీ ఖతం అయిపోతుంది. నీ పార్టీ అంటే నువ్వే ఖతం అయిపోతావు, ఏం ఉండదు ఆడ. దయచేసి మేలుకోర్రి.